దయచేసి ఎవరూ కూడా బెట్టింగ్ యాప్లు ఉపయోగించవద్దు. ఇటువంటి బెట్టింగ్ యాప్లను ఎవరైనా ఉపయోగించండి అని రిఫర్ చేస్తే దయచేసి వారిని అనుసరించకుండా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అటువంటి వారి యూట్యూబ్ ఛానల్ను రిపోర్ట్ కూడా చేయండి. మీ ద్వారానే మా యూట్యూబ్ ఛానల్ గ్రో అవుతుంది. కాబట్టి మీ క్షేమాన్ని కోరి ఈ ముఖ్య గమనికను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మా సబ్స్క్రైబర్లు ఎవరూ కూడా please don't use betting apps. Arunachala Shiva ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో జ్ఞాన సంబంధుల వారి జీవిత చరిత్రలో అరుణాచల మహత్యంను ఏ విధంగా వివరించారో తెలుసుకుందాం. ఉపమన్యు మహర్షి రచించిన శివభక్త మహత్యము అనే గ్రంథములో భక్త కవి శ్రీ జ్ఞాన సంబంధుల వారి చరిత్రలో అరుణాచల మహత్యమును గురించి ఈ విధంగా చెప్పబడింది. తమిళ మహాకవులు అయిన శ్రీ జ్ఞాన సంబంధులు తిరుక్కోవిలూరు సమీపంలో గల అరయని నల్లూరులో నివసించేవారు. ఒకనాడు అతని శిష్యులు కొందరు అక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న arunachalam గురించి అడుగుతారు. అప్పుడు బాలకవి అయిన జ్ఞాన సంబంధుడు అన్నామలై ఉమై యాలోడుం అనే పద్య పాదికను పాడుతాడు. దీని అర్థం అన్నామలై అని పిలువబడు ఉమాదేవితో కూడిన ఈశ్వరుడు అని అర్థం అని జ్ఞాన సంబంధుడు అన్నాడు. arunachalamకు తనకు దారి తెలియదు అని బాధపడుతున్న జ్ఞాన సంబంధుల వారికి కొంత దూరంలో ఒక ముసలి బ్రాహ్మణుడు పూలు కోస్తూ కనిపిస్తాడు. జ్ఞాన సంబంధుడు అతని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అంటాడు, స్వామి, మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడకు ఎందుకు వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను arunachalamలో నివాసం ఉంటాను. ఆ అరుణాచలేశ్వరుని ప్రాతకాల సేవకై పువ్వులను తీసుకువెళ్ళడానికి వచ్చానని చెప్పాడు. అప్పుడు జ్ఞాన సంబంధుల వారు ఈ విధంగా అంటారు, arunachalam ఇక్కడికి ఎంత దూరంలో ఉంటుంది? అక్కడికి నాకు దారి చూపిస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెబుతాడు, arunachalam కొంచెం దూరంలోనే ఉంది. నేను ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి పువ్వులు తీసుకువెళ్తాను అని చెప్పి ఈ విధంగా అంటాడు. నువ్వు చిన్నపిల్లవాడివే అయినా నడవగలవు, నేను నీకు దారి చూపిస్తాను అని అంటాడు. జ్ఞాన సంబంధుడు తన పరివారంతో ఆయనను అనుసరించగా దారి పొడుగునా ఆ బ్రాహ్మణుడు అరుణాచల మహత్యంను వివరిస్తూ నడుస్తున్నాడు. ఉన్నామలై అమ్మన్ అనే పేరుతో పార్వతీమాత, స్వయంభూలింగమైన అరుణాచలేశ్వరుని పేరుతో పరమశివుడు కొలువుతీరి ఉన్నారని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. అలాగే ఇక్కడ బ్రహ్మ విష్ణువులు త్రిలోకాధిపత్యము కొరకు గొడవపడటం, వినయవంతుడు అయిన విష్ణువే గొప్పవాడని ఇక్కడ చాటి చెప్పటం, వినోదానందం కొరకు పార్వతీమాత శివుని రెండు కన్నులు మూయుట వలన జగత్తు అంధకారం కాగా శివుడు తన మూడవ కన్నును తెరిచి లోకాన్ని రక్షించడం గురించి, తన అపరాధమునకు ప్రాయశ్చిత్తం కొరకు అరుణగిరిపై ఘోర తపస్సు చేసిన పార్వతీమాత శివుని శరీరంలో అర్ధభాగం పొంది అర్ధనాగేశ్వర స్వరూపంను పొందటం, ఇలాంటి ఎన్నో సంఘటనలు arunachalamలో జరిగాయి అని ఆ బ్రాహ్మణుడు జ్ఞాన సంబంధుల వారికి తెలియజేశాడు. ఈ విధంగా తన పరివారంతో జ్ఞాన సంబంధుల వారు అరుణగిరికి దగ్గరకు రాగా హఠాత్తుగా వృద్ధ బ్రాహ్మణుడు మాయమయ్యాడు. వెంటనే దొంగలు చుట్టుముట్టి తనను తన పరివారాన్ని దోచుకున్నారు. ఈ వింత సంఘటనకు ఆశ్చర్యపడిన జ్ఞాన సంబంధుడు అంతా దైవలీలగా భావించి అరుణాచలేశ్వరునిపై స్తోత్రాలు పఠించాడు. అప్పుడు పరమ దయాసముద్రుడు అయిన అరుణాచలేశ్వరుడు నందివాహనుడై ఉమాదేవి సహితుడై ప్రత్యక్షమై ఈ విధంగా అన్నాడు. ఆ దొంగలు భూతగణాలు. శివ సన్నిధి చేరుకునేవారు సర్వము త్యాగం చేయాలి అని, అందువల్ల వారు తమ సంపదను అపహరించారని, ఆలయం చేరగానే తన సంపదలు తనకు లభిస్తాయి అని చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. అప్పుడు శివాజ్ఞ చేత ఒక పెద్ద గుడారం ప్రత్యక్షమై కొంతమంది మనుష్యులు కనిపించి జ్ఞాన సంబంధుల వారికి వారి పరివారానికి విందు ఏర్పాటు చేశారు. అరుణాచలేశ్వరుని స్తుతిస్తూ జ్ఞాన సంబంధుడు arunachalam చేరగానే భూతగణములు అతని సంపదలను అతనికి తిరిగిచ్చారు. జ్ఞాన సంబంధుడు అరుణాచలేశ్వరుని దర్శించి అరుణగిరికి ప్రదక్షిణ చేసి arunachalam లో కొన్ని రోజులు నివాసం చేసి ఆ తరువాత తన యాత్రను కొనసాగించాడు. శ్రీ జ్ఞాన సంబంధుల వారి చరిత్ర సూరినాగమ్మ గారి రమణాశ్రమ లేఖలు అనే గ్రంథంలో అద్భుతంగా వర్ణించబడింది. అరుణాచల శివ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించవలసిందిగా ప్రేక్షకులను కోరుకుంటున్నాను. అరుణాచల శివ.